చైర్పర్సన్ మేడం గారిని సో డిపార్ట్మెంట్ పథకాల కోసం, ఈ యొక్క కార్యక్రమం కోసం మేడం గారి స్పందన తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
Thank you అండి. ముందుగా వేదికను అలంకరించిన కమిషనర్ గారికి, డిఎంసి మేడం గారికి, పోస్ట్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. ఈ కార్యక్రమానికి వచ్చిన ఆర్పీలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు postaldepartment నుంచి మనం రోజు రన్నింగ్లో అలా వెళ్ళిపోతూ ఉంటాం, కానీ ఒక బ్రేక్ వేసి ఏదైనా ఒక విషయం చెప్పినప్పుడే దాన్ని మనం గుర్తిస్తాం. ఈరోజు మనం ఈ పాలసీ చేసుకోవాలి, ఇది అన్నీ అందరికీ తెలుసు, కానీ మనం ముందుకి ఒక స్టెప్ వేయం. కానీ ఈరోజు ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి అందరినీ ఒక మేలు కొలుపులాగా మా అందరినీ ప్రోత్సహించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఆర్పీలను ఎన్నుకోవడం అనేది చాలా మంచి విషయం అండి. ఎందుకంటే మహిళల ద్వారానే ఏదైనా ఒక పొదుపైన ఒక అమౌంట్ని మనం సెక్యూర్గా దాచుకోవడానికైనా, ఒక ఇన్సూరెన్స్ పాలసీ ఏదైనా చేయాలన్నా కూడా మహిళలే ముందుకు వస్తారు. మగవారి కంటే కూడా మహిళలు సెక్యూరిటీ, లైఫ్ సెక్యూరిటీ ఎక్కువ కోరుకుంటారు. కాబట్టి వీళ్ళ ద్వారా చాలా ఎక్కువ పబ్లిసిటీ జరుగుతుంది, చాలా ఎక్కువ పాలసీలు వీళ్ళ ద్వారా కూడా అకౌంట్స్ ఓపెన్ అవుతాయని, ఇన్ని పాలసీలు ఉంటాయని postaldepartment ఓన్లీ పోస్ట్ పట్టుకెళ్ళి ఇవ్వడం అంతే అన్న విషయం మేము అందరూ జనరల్గా నేను ఈరోజు ఈ ప్రోగ్రామ్ రావడం కూడా కారణం అదే. మెయిన్గా ఏంటంటే తెలీదు postaldepartment ద్వారా ఏ ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఆన్లైన్ ద్వారా కూడా జరుగుతాయన్న విషయం కూడా చాలామందికి తెలీదు. అందుకు గాను ఈ డిపార్ట్మెంట్ అందరూ ఎంకరేజ్ చేసి మీరు ఇంకా కూడా ఫాస్ట్గా ప్రజల్లోకి ఏ విధంగా క్యాంపెయిన్ లాగా చేస్తే కనుక మమ్మల్ని పార్టిసిపేట్ చేయమన్నా చేస్తాం. ఇది ఎందుకంటే ప్రజలందరికీ ఎక్కువ పర్సంటేజ్ ఇంట్రెస్ట్ తీసుకో అందరూ బ్యాంక్కే వెళ్ళిపోతున్నారు. మీ అందరి ప్రజలందరినీ కూడా ఇంకా అవేర్నెస్ తీసుకురావడానికి మా వంతు సహాయం మీకు ఎప్పుడూ అందిస్తాము. మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much.
So thank you so much madam. మీ యొక్క సహాయం సహకారాలు మాకు ఎప్పుడూ అవసరం ఉంటాయి. ఎందుకంటే సో మీ ద్వారా వెళ్తే మాకు ప్రజల్లో ఇంకొంచెం ఆదరణ పెరుగుతుంది, వాళ్ళకి అందరం కలిసి కొంచెం మేలు చేసిన వాళ్ళం అవుతాము. సో మీ సపోర్ట్ ఖచ్చితంగా తీసుకుంటాము. సో నిన్నటి రోజు కూడా వైఎస్ఆర్ కాలనీలో మేము రోడ్ షో చేసి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసి ఉన్నాము. సో ఇదే విధంగా ఫ్యూచర్లో కూడా ఇంకొన్ని కార్యక్రమాలు చేసి దాంట్లో మీ సపోర్ట్ కూడా తీసుకొని మరింతగా మా పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మీ సహాయం తీసుకుంటామని తెలియజేసుకుంటున్నాం మేడం. సో మీ యొక్క సలహాలు సూచనలు తెలియజేసినందుకు thanks చెప్పుకుంటున్నాము మా డిపార్ట్మెంట్ తరఫున.